నమస్కారం వెల్కమ్ జనం కోసం జర్నలిజం న్యూస్ సాయంపేట మండలం కొప్పుల గ్రామంలో పనుల పండుగగా పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి ఎమ్మెల్యే గన్రా సత్యనారాయణరావు గారు గారు చప్పులతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన గ్రామస్థుల ఆలయ కమిటీ నిర్వాహకులు కాంగ్రెస్ నేతలు ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే జీఎస్ఆర్ పెద్దమ్మ తల్లి వారి ఆశీషులు దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న ఎమ్మెల్యే కొప్పుల గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి గ్రామస్తులు ముందుగా రావడం అభినందనీయం గ్రామం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తున్న ఎమ్మెల్యే అనంతరం ఆలయ పూజారులు ఎమ్మెల్యేకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు సహకరించినటువంటి దాతలకు నిర్వాహక కమిటీకి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గ్రామ పెద్దలు అదేవిధంగా మహిళా సోదరు బంధు ముద్రాజు కమిటీ సభ్యులు నిర్వాహక కమిటీకి సోదరి సోదరుమన్లకు పూజార్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ తల్లి ఆశలు కురుకుల గ్రామం శాంతపేట మండలం భూపాల కేంద్ర ఏక ప్రజలపై ఉండాలని తల్లి ఆశితులతో మరి దినదిన అభివృద్ధి చెందే విధంగా మరి ఉండాలని కోరుతూ ముఖ్యంగా మంచి దేవాలయం నిర్మించుకున్నాం ఈ దేవాలయానికి కూడా ఒక పూజ అని ఉండాలి ఈరోజు మనకు దానికి నిర్వహణ ఖర్చు కావాలి ఖర్చు కావాలంటే రోజు మనము గుడి కట్టుడకేతు ప్రతిష్ట చేసుకోవడం దీప నైవేద్యం దాన్ని ఈరోజు ప్రాణ ప్రతిష్ట చేశాం ప్రాణ ప్రతిష్ట చేసిన తర్వాత ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమం చేశాం ప్రాణ ప్రతిష్ట చేసిన తర్వాత మనం రోజు స్నానం చేసి టిఫిన్ చేసి భోజనం ఏ రకంగా చేస్తాము తల్లి కూడా స్నానం చేయించి అభిషేకం చేసి మనం వండుకునే వంటలో కనీసం ప్రసాద నైవేద్యంలో ఈరోజు అంటే కుక్కల గ్రామస్తులు ఒక ముదురాజి కులస్థులనే కాదు ఆ తల్లి తప్పటి వర్గాన్ని తల్లి ఆకు వారానికి ఒక్కసారి రోజుకొక్కసారు మొక్కుకొని మీరు మడికినటువంటి వంట మొదలు అమ్మవారికి పెట్టి నైవేద్యం ఇచ్చి రోజు మడిగట్టుకొని பூஜ்யம் ஏத்துకొని एनटीவி போல ஏசே விதங்க പ്രതി応答 ఉండற அப்படிங்கீங்க ਸੰदर्भನಲ್ಲಿ నేను తెలియజేస్తున్నాను